నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా public private road transport workers union C I T U ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ పేరిట ఆటో డ్రైవర్లపై ఆర్టీఓ ట్రాఫిక్ అధికారులు వేధింపులు ఆపాలని ఈ రోజు గీతాభవన్ చౌరస్తా వద్ద నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పున్నం రవి మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతున్నారు. ఆదుకోవాల్సిన ప్రభుత్వం టాప్ నెంబర్ లేదని, ఇన్సూరెన్స్, ఫిట్నెస్ లేదని గత వారం రోజుల నుండి కరీంనగర్లో పెద్ద ఎత్తున అధికారులు ఫైన్లు వేస్తున్నారని తెలిపారు. మేము ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ బస్సు వ్యతిరేకం కాదని, ఆటో డ్రైవర్లకు ఉపాధి చూపాలని కోరారు. ఇన్సూరెన్స్, ఫిట్నెస్ ప్రభుత్వమే భరించాలని, ఎన్నికల మేనిఫెస్టోలో ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తా అని ఇచ్చిన మాట దానిని అమలు చేయాలని, రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డును ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఏర్పాటు చేయాలని, పెట్రోల్ డీజిల్ ధరలు సుంకం తగ్గించి జీఎస్టీలోకి రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి.
మాట్లాడు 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 మాట్లాడు.
ప్రభుత్వం మాకు ఆకారం లేకుంటే పేపర్ లేకుండా ఆపండి.
ఇది పక్క కట్టు.
దొంగలైతే పట్టుకొని, ఆటో డ్రైవర్ దొంగలైతే పట్టుకొని.
డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్, లేదు,
ఉన్నా కానీ ఆపాలి.
ఆటో దగ్గర పెట్టుకోవాలి నువ్వు.
సార్ మాట్లాడుతున్నారు సార్, చెప్పండి మరి. పట్టుకోవద్దంటే ఇన్సూరెన్స్ అనేది ప్రభుత్వం ఒకటే సార్, ఒక్కసారి చెప్తాం. ఇన్సూరెన్స్ అట్లాగే ఫిట్నెస్ ప్రభుత్వం భరించాలంటున్నాం. అదే చెప్తాం మనం. ప్రభుత్వం భరించాలంటున్నాం. వేధించడం అంటే మరి అట్టగో ఇప్పుడు వారం రోజులే సార్ లోపడేస్తున్నారు. భార్య పుస్తలు ఈఎంఐలు అమ్మి కడుతున్నారు.
నీకు డాక్యుమెంట్స్ పెట్టుకొని తిరగండి, డాక్యుమెంట్స్ పెట్టుకొని తిరుగు.
పేపర్ లేకుండా ఆపుతుంది సార్.
నువ్వు ఏది చూపి, ఒకటి చూపి, డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి చూపి నాకు. నువ్వు వాయిలెన్స్ లేకుండా తిరిగితే ఎవరు తీసుకోరు, వాయిలెన్స్ ఉంటేనే తీసుకుంటారు. నువ్వు ట్రాఫిక్ వైలెన్స్ లేకుండా నీకు మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా నడవండి, నడుస్తాయి.
ఫ్లెక్స్ సెట్ అంటే పెట్టు, ఫ్లెక్స్ సెట్ పెట్టు, మన నిరసన మన డిమాండ్స్ పెడదాము. ఫ్లెక్స్ సెట్ పెట్టేసి, ఫ్లెక్సీ మీకు అద్దు కదా, ఫ్లెక్స్ సెట్ పెట్టు. ఈరోజు కరీంనగర్ జిల్లా public private road transport workers union ఆధ్వర్యంలో గీతాభవన్ చౌరస్తా వద్ద ఆటో డ్రైవర్లకు ఇన్సూరెన్స్, ఫిట్నెస్ అట్లాగే దానికి సంబంధించిన ప్రభుత్వమే భరించాలి. అట్లాగే ఏంటంటే వారం రోజుల నుంచి ఆటోలపై విపరీతమైన ఫైన్లు వేస్తూ ఉన్నారు. ఫైన్లు వేయద్దు, ఆపాలని ఈ సందర్భంగా ఈడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు మేము వ్యతిరేకం కాదు, ఫ్రీ బస్సు పెట్టండి పెట్టండి ఓకే. దానికి సంబంధించిన ఆటో డ్రైవర్లకు ఏ ఉపాధి చూపిస్తారో మాకు ఇంతవరకు చెప్పలేదు. అసెంబ్లీలో సమావేశంలో మేము పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇస్తామన్నాం, ఇంతవరకు ఇవ్వలేదు. దానికి సంబంధించిన దాంట్లోనూ ఇక్కడ మేము నిరసన చేయడం జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు కూడా కదిలి రావాలి. ఈ సంబంధించిన దాంట్లో ఇన్సూరెన్స్, ఫిట్నెస్ కూడా ప్రభుత్వమే భరించాలి. అట్లాగే పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నది కూడా వెంటనే ఇవ్వాల్సిందిగా ఆ కోరుతా ఉన్నాము. జిల్లా అధ్యక్షులు పున్నం రవి.